ఆయన అది ఒక తగ్గుతుంది, జాగ్రత్త.
మళ్ళీనా జలీల్ భాయ్, జలీల్ భాయ్, జలీల్ భాయ్, ఇటు తీసుకోరాకూడదు అన్ననా, ఇటు తీసుకోరా బాయ్.
అందరికీ నమస్కారం. ముందుగా పెద్దలు నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారి, రాజగోపాల్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా నేను నిన్న అర్జెంట్ పని మీద వేరే దగ్గరికి వెళ్ళాను, అందువల్ల రాలేకపోయినాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాను, ఖచ్చితంగా పెద్దదానికి నేను పూలమాల వేయాలన్నా అని చెప్తే ఈరోజు మంచి ఏర్పాట్లు చేసినటువంటి అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం చెప్పాల్సిన అవసరం లేదు నల్లపరెడ్డి గురించి, మేము చాలా తక్కువ వాళ్ళ గురించి చెప్పాలంటే, ఎందువల్లంటే వాళ్ళందరి వల్ల మేమంతా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. అలాంటి ఎంతోమంది పేద వర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని రాజకీయాల వైపు మలుపు తిప్పినటువంటి నల్లపరెడ్డి కుటుంబాలు ఇవన్నీ కూడా. అలాగే పెద్దలు రాజగోపాల్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఇక్కడ లోకల్గా ఏ ఊర్లో ఏ చిన్న తగాదా అయినా ఇక్కడ దగ్గరుండి వాళ్ళిద్దరినీ ఒకటి చేసి ఎవరు తప్పు ఉంటే వాళ్ళని చెప్పి నచ్చజెప్పి ఇక్కడ నల్లపరెడ్డి అన్నదమ్ములకి ఇద్దరు కూడా బాసడుగా నిలిచినటువంటి మహా వ్యక్తి అని చెప్పి అందరూ చెప్తారు. నాకు పెద్ద ఆయన గురించి అడిగితే ఆయన ఉండేది మొత్తం ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఎవరు తప్పు చేసినా పిలిపించి మాట్లాడి అందరినీ ఒకటి చేసే మంచి మెంటాలిటీ. ఈ యొక్క కోట మండలంలో ఎవరు పెద్ద మనిషి అంటే ఖచ్చితంగా ఈ డివిజన్లో గూడూరు వాకాడు కోటలో పెద్ద మనిషి ఎవరంటే మన రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా, గోపాల్ రెడ్డి గారు అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారని చెప్తున్నాను. ఎందుకంటే నేను విన్నాను, చాలాసార్లు విన్నాను, ఏంది పెద్ద ఆయన సంగతి అంటే అందరూ చెప్పుకుంటూ వచ్చారు పెద్ద ఆయన గురించి. కాబట్టి అటువంటి మహానుభావుడికి ఈరోజు నా చేతుల ద్వారా పూలమాలేయడం నాకు అదృష్టంగా నేను భావిస్తూ, అట్లాగే పెద్ద ఆయన నాయకత్వంలో పెద్ద ఆయన వారసుడుగా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కొనసాగుతున్నారు. అందరికీ కూడా చెప్పాను, అన్ని అందరి పార్టీ నాయకులకి, ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి ఈరోజు మనకి ఆ రోజు ఎవరు లేనప్పుడు అండగా ఉన్నటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డిని మనందరం కూడా గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మొహమాటంగా అందరూ కూడా చెప్పిన విషయాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఖచ్చితంగా ఆయన గౌరవానికి తగ్గకుండా ఈ యొక్క డివిజన్లో అన్ని పనులన్నీ కూడా జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదాలు కూడా మా అందరికి కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, ఏమన్నా మాతో ఉన్న వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే దయచేసి అవి మనసులో పెట్టుకోవద్దని చెప్పి మా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి కోట ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ, అలాగే ఈ సందర్భంగా నేను ఒక మాట చెప్పాలా, ఎన్నో నెలల నుంచి ఈ రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నటువంటి పరిస్థితి, ఎవరు వచ్చినా చేయలేని పరిస్థితి. ఇది యాక్చువల్గా క్యాన్సిల్ అయిపోవాల్సింది, కానీ సురేష్ దాన్ని ఒక 2% పోతే మట్టేస్తా వేస్తా చేసి అది లైవ్లో పెట్టాడు. లైవ్లో పెట్టాడు కాబట్టి అది క్యాన్సిల్ అయిపోయింది. మేము కూడా గట్టిగా చెప్పాడు మా జగన్మోహన్ అయితే, మా జలీల్ అయితే రోజు రచన, ప్రతిరోజు ఫోన్ చేసి ఎప్పుడు ఎప్పుడు అన్నా తుఫాన్ అన్నా, అతను కాంట్రాక్టర్ కదన్నా, పోతే అన్యాయం అయిపోతాడన్నా, ఉండి నాకు కొన్ని రోజులు అయితే సరే కాంట్రాక్టర్ కూడా నేను కూడా ఎక్కువగా బలవంతం చేశా. అయినప్పటికీ అప్పుడప్పుడు పనులు చేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఆ పనులు కూడా శరవేగంగా జరపాలని చెప్పి కాంట్రాక్టర్ సురేష్ గారికి తెలియజేస్తూ వస్తాం. మేము పర్యవేక్షణ మాత్రమే, ఆల్రెడీ ఇప్పుడు శాంక్షన్ అయ్యింది, ఇది జరుగుతున్న వర్క్ కాబట్టి వచ్చి పర్యవేక్షణ వరకు చేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా జగన్మోహన్ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.